ముస్లిం యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పేద బాలురకు సుమారు మూడు వందల యాభై మందికి ఉచిత ఖత్నా కార్యక్రమం నిర్వహించినట్లు ముస్లిం యూత్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్ సలీం, ప్రధాన కార్యదర్శి అబ్దుల్ రవూఫ్ తెలిపారు.
అంజుమన్ ఇస్లామియా హైస్కూల్లో పేద ముస్లిం బాలుర్లకు ఉచిత కత్నా కార్యక్రమంతో పాటు పోషక విలువలు గల కిట్ మరియు మెడికల్ కిట్లను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి ప్రతి ఏడాది ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం విజయవంతంగా చేపట్టినట్లు చెప్పారు. రానున్న కాలంలో కూడా తాము ఈ కార్యక్రమాన్ని మరింత విస్తరింపచేస్తామని వారు చెప్పారు. నిష్ణాతులైన వైద్య బృందంచే కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎండీలు ఆరిఫ్, ఇనయతుల్లా షరీఫ్, అడ్వకేట్ సలీం పాషా, అబ్దుల్ రెహమాన్, సయ్యద్ యూసఫ్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
ఖత్నా కార్యక్రమం ముస్లిమ్స్కి చాలా ముఖ్యమైన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం చేపట్టాము. మూడు వందల యాభై మంది పిల్లలకి, పేద పిల్లలకి ఉచితంగా ఖత్నా ప్రోగ్రాం చేస్తున్నాం. అందులో భాగంగానే వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్, అలాగే మెడిసిన్, డాక్టర్ గారి బాగా అనుభవించిన డాక్టర్ చేస్తే చేస్తూ ఉంటాం. అలాగే ఈ సేవ సేవతో పాటు మరీ సేవా కార్యక్రమాలు చాలా చేయాలని మనం ప్లాన్లో ఉన్నాం, ప్లాన్లోనే ఉన్నాం, చేస్తాం.
ముస్లిం అసోసియేషన్ ఆధ్వర్యంలో గత పదకొండు సంవత్సరాల నుంచి ఈ ఒడుగుల కార్యక్రమం చేపట్టాం. నలభై మూడు మంది సభ్యులు ఉన్నాం దీంట్లో. వీళ్ళందరి సహాయ సహకారంతో రాజకీయ నాయకులు కొంతమంది ఉన్నారు దీంట్లో పాల్గొంటున్నారు. అందరూ కలిసి ముస్లిం పేదల పిల్లలకి మూడు వందల యాభై మంది పిల్లలకి సున్నతి కార్యక్రమం చేపట్టి వాళ్ళకి ప్రోటీన్స్ ప్రోటీన్స్ ఫుడ్ ఇస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇలా చేయాలి చేసే ఆలోచనలో ఉన్నాం. దేవుడి దయ వల్ల బాగా సక్సెస్ అవుతుంది. ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం చేపట్టు.
एसोसिएशन की कमेटी तकरीबन पंद्रह साल से ये खिदमत अंजाम दे रही है ख़तने का प्रोग्राम के लिए। ख़ास तौर से गरीब बच्चों के लिए किया जाता है। इसके अंदर सब लोग शरीक होते हैं और उनके लिए बेहतरीन इंतज़ाम भी होता है। साथ में दवाएं और किट्स फ्री दी जाती है। इससे बहुत से लोग फ़ायदा उठा रहे हैं। ये हमारे गरीब बच्चों के लिए मुस्लिम कमेटी है यानी मुस्लिम यूथ एसोसिएशन की जानिब से हर साल ये इंतज़ाम किया जाता है तकरीबन। इससे सब लोग फ़ायदा उठाइए, आसानी के साथ अपने बच्चों को खतना करवाइए और इससे फ़ायदा उठाइए।
మేము ముస్లిం యూత్ అసోసియేషన్ లాల్ తలాబ్ మస్జిద్ గుంటూరు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము పేద పిల్లలకి ఖత్నా కార్యక్రమం అనేది ముస్లిం పిల్లలకి చేస్తూ ఉన్నాము. ఇది బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఎలా చేస్తారో దానికన్నా చాలా గొప్పగా మేము చేస్తున్నాము. అంటే ఒక బాదము, ఘీ అలాంటి ఒక ఇరవై రకాల తినుబండారాలు ఇస్తూ, మధ్యాహ్నం వచ్చిన వాళ్ళ తల్లిదండ్రులకి భోజనాల ఏర్పాట్లు చేస్తూ అంతా విజయవంతంగా చేస్తున్నాము. చాలా సైంటిఫిక్గా చేస్తున్నాము. ఇది చేసిన తర్వాత, ఖత్నా చేసిన తర్వాత పోస్ట్ కేర్ కూడా ఏమైనా అవసరమైతే మన దగ్గర సంప్రదిస్తే, ఏమన్నా ఇబ్బంది ఉంటే అది కూడా మనమే బాధ్యత తీసుకుని ఆ పిల్లగాడికి మొత్తం చక్కగా క్యూర్ అయిన దాకా మనమే బాధ్యత.
నగరంలో అంజుమన్ స్కూల్లో గడిచిన పదిహేను సంవత్సరాలుగా షరియత్కి గౌరవిస్తూ సున్నీ చేసుకునేటటువంటి సాంప్రదాయం ఏదైతే ఉందో చాలా పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని ముస్లిం యూత్ తీసుకోవటం, ముస్లిం యూత్ ఆర్గనైజేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. దాదాపుగా నాలుగు వందల కుటుంబాలు ఈ రోజున శుద్ధి చేసుకునేటటువంటి, ఖతనా చేసుకునేటటువంటి కార్యక్రమం. తల్లిదండ్రులు ఇళ్ల దగ్గర చాలా దీని ఖరీదుతో చేసుకునేటటువంటి కార్యక్రమం అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాలని అండగా నిలబడినటువంటి ముస్లిం యూత్ సంస్థ యావత్ సభ్యులందరినీ అభినందిస్తా ఉన్నాను. ఇది జనరల్గా ఈ ఖతనా కార్యక్రమం ఇళ్ల దగ్గర చేసుకోవాలంటే చుట్టుపక్కల బంధువుల్ని, ఫంక్షన్లు, వాళ్ళని పిలిచారా వీళ్ళని పిలిచారా పిలవలేదు అనేటటువంటి భావన ఉండేటటువంటిది. కానీ ఈ రోజున పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సినటువంటి
పేద పిల్లలకి కటింగ్ చేసి గొడుగులు చేసి పేద పిల్లలకి వాళ్ళకి వెళ్ళేటప్పుడు మెడిసిన్ నెలకి ఒక నెలకి పిల్లలకి తినడానికి ఒక కిట్ ఇస్తాం. ఆ కిట్లో బాదం పప్పు, నెయ్యి, పిండి, బెల్లము, కొబ్బరి అన్ని ఎనిమిది రకాలు దాంట్లో ఉంటాయి. నెల నెలకి సరిపోయేది ఇస్తాం పిల్లలకి మా కమిటీ తరఫున.